వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి వెనకడుగు వేశారు. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సమయంలోనే పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా సాయిరెడ్డి వ్యవహరించారు. ఆ సమయంలో అనేక ఆరోపణలు సాయిరెడ్డిపైన వచ్చాయి. కాగా సాయిరెడ్డి కొద్ది రోజుల క్రితం రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఇక రష్మిలతో సాయిరెడ్డి సమావేశం సంచలనంగా మారింది. సాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణపై జగన్ చేసిన కామెంట్స్ ప్రతిగా సాయిరెడ్డి స్పందనతో ఇక ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చినట్లుగానే ప్రచారం సాగింది. తాజాగా సాయిరెడ్డి వెనకడుగు వేశారు. విశాఖ కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి భీమిలి వద్ద చేపట్టిన వివాదాస్పద నిర్మాణాల్లో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. అనుమతి లేకుండా భీమిలి వద్ద సాయిరెడ్డి అక్రమ నిర్మాణాల వ్యవహారం హైకోర్టుకు చేరింది. అక్కడ సాయిరెడ్డి తన కుమార్తె నేహారెడ్డి సంస్థల పేరుతో కొందరు ప్రైవేటు వ్యక్తుల నుంచి భూములు కొనుగోలు చేశారు. ఆ భూముల్లో అనుమతులు లేకుండా ప్రహారీలు నిర్మాణం చేశారు. సముద్రంలో గెడ్డ కలిసే చోట ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వేయించారు. వీటిపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. దఫాదఫాలుగా విచారణ సాగిన ఈ కేసులో ఈ నెల ఐదున హైకోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ నిర్మాణాల కూల్చివేత వివరాలను వారంలో సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. వ్యవహారంపై అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఏర్పాటైన కమిటీ ఈ నెల ఎనిమిదిన భీమిలి సాగర తీరం అంతా సర్వే చేశారు. ఏ స్థలాలపై ఆరోపణలు వచ్చాయో వాటితో పాటు భీమిలి బీచ్ రోడ్లోని ఇతర ఆక్రమణలపై దృష్టి పెట్టారు. నివేదిక అదే రోజు తయారు చేసి కలెక్టర్కు సమర్పించారు. అక్కడి నుంచి అది హైకోర్టుకు చేరింది. ఈ వ్యవహారంపైన హైకోర్టులో కేసు కొనసాగుతుండటంతో సాయిరెడ్డి భీమునిపట్నం నేరళ్ల వలస సర్వే నెంబర్లు పదిహేను వందల పదహారు, పదిహేను వందల పదిహేడు, పదిహేను వందల పదిహేడు బై మూడు, పదిహేను వందల పంతొమ్మిది బై ఒకటి, పదిహేను వందల పంతొమ్మిది బై రెండు, పదిహేను వందల పద్దెనిమిది, పదిహేను వందల ఇరవై రెండు, వెయ్యి ఎనభై ఆరులో గల భూమికి ప్రహారీ గోడలు నిర్మిస్తామని అనుమతులు ఇవ్వాలని అవ్యాన్ రియల్టర్ ఎల్ఎల్పి పేరుతో ఆంధ్రప్రదేశ్ కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీకి దరఖాస్తు చేశారు. దీంతో ఈ కేసులో విజయసాయిరెడ్డి వెనక్కి తగ్గినట్లు అయింది.